మిరప తోటకు నల్లి తెగులని వస్తుందట బాగా. నాకు తెలియదు, నేనైతే వాడలేదు, చెప్పిన కాబట్టి రిజల్ట్ని బట్టి చెప్తున్నా. సో మన లీడర్లు వాడిరు, నాకు చెప్పిరు. నల్లి తెగులు అని చెప్పి పూత వచ్చేటప్పటికి చిన్న చిన్న చీమల కంటే చిన్నగా కుప్పలు కుప్పలే పువ్వులో నిండిపోద్దట. అంటే ఆ పువ్వులు మొత్తం తినేసినాయి అంటే పువ్వు రాలిపోద్దా లేదా? మరి మిరప తోటకి పూత రాలిపోతే కాయలు వస్తాయా? సో తెల్లారేసరికి పూత మొత్తం నేల పడిపోయేది. ఎన్ని వేల మందులు, 5000 బాటిల్ తీసుకొచ్చినా కూడా మాది నల్లి పోలేదు. మనది 186 రూపాయలు. ఇది పంపుకి 2 మూతలు పోసి మనం దానికి పంపు స్ప్రే చేసినట్టయితే గంట సేపట్ల, 2 గంటల సేపట్ల నల్లి తెగులు అనేది కింద పడిపోతుంది. సో పొద్దుగా లేచేసరికి, మార్నింగ్ లేచేసరికి ఆ చేను ఇస్త్రీ కొట్టినట్టే అవుతాయంట ఆకులు. అంటే నేను డైరెక్ట్ చూడలేదు, మనోళ్ళు మాది ఎక్స్ప్లెయిన్ చేసుకునే విధానం. ఎందుకంటే నాకు హోమ్ నీడ్స్ సిటీలోనే ఉంటా కాబట్టి చూడలేదు. సో నిన్న అగ్రి 82 గ్రాన్యువల్ చూసినా కాబట్టి అక్కడ డెమో తెలిసింది. కానీ ఈ నల్లి తెగులు మిరప తోట దగ్గరికి వెళ్ళి నేను స్ప్రే చేయలేదు, చేసిన వాళ్ళు నాకు చెప్పారు. సో చేను మొత్తం ఇస్త్రీ చేసినట్టే అయిపోయింది. సో నల్లి తెగులు వేల మందులు పెట్టింది, 186 రూపాయలతో ప్రాబ్లం సాల్వ్ అయిందా లేదా?
ఇందులో బ్యాటరీ ఉంది, బ్యాటరీ బ్యాటరీ బ్యాటరీ
మరి ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ వచ్చిందా, సైడ్ బెనిఫిట్ ఉందా? చెప్పాలి, చెప్పాలి. ఎవరైనా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అనుకుని నోట్లో పోయిరు కొంచెం, ఏం కాదు, ఏం కాదు, ఇది సచివం.
ఛార్జింగ్.
కోపం వచ్చి తాగినా మనకేం కాదు సార్, కడుపులో ఉన్నది సాఫ్ అవుతుంది. ఎందుకంటే ఏపీ లింగోటం అని చెప్పేసి నేను స్టార్టింగ్లో జాయిన్ అయినా ఇది ఫస్ట్ ఆ రిధమ్ నాకు హెల్త్ కాకుండా హోమ్ నీడ్స్ మీద నాకు కొంచెం ఏమంటారు రియాక్షన్ వచ్చింది. ఏమైందంటే ఒక కోడలు జాయిన్ అయింది, పాప మనలాంటి వాళ్ళు ఎవరో పట్టుకొని వచ్చిర్రు, వాళ్ళ అత్త దగ్గర వాళ్ళ పాపను వదిలిపెట్టి వచ్చిందంట. మీటింగ్కి వస్తే వదిలిపెడతామా లేదా? వదిలిపెట్టి వచ్చిందంట. మీటింగ్ కాడికి వచ్చింది, గిన్నెలు కడిగేది బాత్రూమ్ కడిగేది ఉంటుందమ్మా తీసుకొని పో అని చెప్పేస్తే ఈ పట్టుకొని పోయింది. ఇంటికాడ 2-3 రోజులు అయింది. మనం ఊర్లలో ఏం చేస్తాం, గిన్నెలు తోమిన తర్వాత అక్కడే పెడతాం బాటిల్. ఇప్పుడేమో బాత్రూమ్లు వాష్ ఏరియాలు ఉన్నాయి కాబట్టి పెడతారు. కొంచెం ఊర్లలో ఏముంటుందంటే చెట్టు బండ అట్లాంటివి ఉంటాయి కాబట్టి డబ్బా కూడా అక్కడనే పెడతారు. సో మనోళ్ళు ఏం చేసారంటే దానికి గిన్నెలు తోమేది ఎట్లుంటుంది, విమ్ లిక్విడ్ లాగా కొంచెం స్క్రబ్ దాన్ని పీల్స్తే వచ్చేటట్టు ఉంటుంది ఒత్తితే. అయితే ఆ బాబు ఏం చేసిండంటే అది పాల పీక లాగా ఉంది కదా అని చెప్పి దాన్ని పట్టుకొని మంచిగా తేనె తాగేసినట్టే తాగేసి ఏమైతే జురుతా ఉంటే లోపలికి వెళ్ళిపోద్దా లేదా? ఒక సగం బాటిల్ ఖతం అయిపోయింది. మళ్ళీ రోజు 4 రోజుల తర్వాత మళ్ళీ మీటింగ్కి వచ్చింది అమ్మాయి. ఇంటికాడ వదిలిపెట్టి వస్తే ఆ బాబా పని చేసిండు. ఇక వాళ్ళ అత్త ఫోన్ చేసిందంటే అమ్మాయి మొత్తం చచ్చిపోయేటట్టుంది, ఇది తాగిండు బయట ఉండని చెప్పి అక్కడిక్కడ ఫోన్ చేసి గిలా గిలా కొట్టుకుంటుంది. పాపం అమ్మాయి ఇంటికి పోయి ఫోన్ చేసి, మేడం మా బాబు ఈ గిన్నెలు తోమైతే తాగిండు, ఏమన్నా అవుతుందా, నువ్వు మాట ఇస్తే నేను మా అత్తతో ఎంతైనా గట్టిగా యుద్ధం చేస్తా. ఎస్ సార్ నువ్వు. ఎందుకంటే ఆమె అరుస్తుంది ఊళ్ళో కాలనీలు కాలనీలో లొల్లు పెడుతుంది, ఇచ్చిపెట్టి పోయింది మీటింగ్ ఇచ్చిపెట్టి పోయింది అని చెప్పి. సో ఏం కాలేదు, ఏం కాదమ్మా, మీ బాబు కడుపులో ఏదైనా ఉంటే క్లీన్ అవుతుంది కానీ టెన్షన్ పడకు, కొంచెం బాత్రూమ్ అన్న పోతాడు, మోషన్ అన్న అవుతుంది కానీ ఏం కాదులే అని చెప్పిన. సో నిజంగా సార్ ఒక 2-3 సంవత్సరాల నుంచి చెట్ల పసర్లు ఇవన్నీ పోసి పోసి అన్నం తింటలేడు తింటలేడు అని చెప్పి ఇబ్బంది పడి చాలా మందులు తిప్పిరంట హాస్పిటల్ కూడా, ఏడ తగ్గలేదు. మన స్క్రబ్బు అట్లాంటి మళ్ళీ దాపేది అంటే అది అందరికీ అంటే ఏం కాదు. సో ఆ స్క్రబ్ వల్ల 3 రోజులు అయితే ఫ్రీ అయిపోయింది, కానీ ఎక్కడ వీక్ కాలేదు బాడీ. సో లోపల ఉన్న చెత్త అంతా వెళ్ళిపోతే వారం 10 రోజుల నుంచి మంచిగా తనంతట తను తినడం స్టార్ట్ చేసిరట. అంటే ఇది కల్లారా చూసి అట్లా అని చెప్పి మీరు తాపారు. సో తనకు అదేదో ప్రాబ్లం ఉంది కాబట్టి కొట్టుకోపోయింది. సో ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ వస్తుందా, సైడ్ బెనిఫిటా? ఫస్ట్ సార్ రియాక్షన్ నాకు అది. సో తర్వాతనేమో పెరాలసిస్ పేషెంట్ సార్ చెప్తాడు కదా, స్టోరీ బాగుంటుంది అది. సో పక్షవాత ముసలాయనని అది నెక్స్ట్ది. కానీ హోమ్ నీడ్స్ మీద ఈ డెమో. సో ఇంకొకటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇది ఏం చేస్తారు చెప్పాలి అందరూ. ఎవరైతే నెగిటివ్ మైండ్ సెట్తో వచ్చిరో, ఎవరైతే ఇదో తేల్చుకొనే పోదామని గట్టిగా కంకణం కట్టుకొని వచ్చిరో తేల్చుకొనే పోరి. ఇప్పుడు తెలుసుకుంటారు కదా మీరు ఇంటికి పోయి తేల్చుకునేది. సో ఇది బాత్రూమ్ కడిగేది అంటాం. సో ఒక్కొక్కరు ఒక్కొక్క కంపెనీ వాడతారు, కొన్ని పేర్లు ఉంటాయి, ఆ పేర్లు మనం ఇక్కడ వాడకూడదు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనది వాడతారు. నిజంగా అక్కడ బాత్రూమ్లు కడిగేటప్పుడు మాస్క్ వేసుకోవాలి, చేతిలో గ్లౌజ్ వేసుకోవాలి, కాళ్ళకు చెప్పులు వేసుకోవాలి. ఎస్ are no? ఎందుకంటే అవి ఇన్ఫెక్షన్ అవుతాయి, అందులో యాసిడ్ ఉంటుంది కాబట్టి. సో ఇంకొకటి నేను రీసెంట్గా 2 years back ఒకటి తెలుసుకున్నది ఏంటంటే, బాత్రూమ్ చాలా గలీజ్గా ఉంది అని చెప్పేసి మొత్తం బాటిల్ అంతా తీసుకుపోయి బాత్రూమ్ నిండా గట్టిగా ప్రెస్ చేసిందంట. చేసి డైరెక్ట్ పోయి కడగడానికి వంగితే అందులోకున్న స్మెల్ అంతా లంగ్స్కి పోయి లంగ్స్ మొత్తం బ్లాక్ అయిపోయినాయి, కమిలిపోయినాయి యాసిడ్ గాలి పీల్చుకొని. సో అందులో ఇబ్బంది ఉంటుంది. కానీ మనది డైరెక్ట్ మా వాళ్ళు మంచిగా తోముతారు, రావి చెమ్ములు ఇత్తడి చెమ్ములు అని చెప్పేసి. సో నేను కూడా అది తోమిన చాలాసార్లు, ఇప్పటికి కూడా అది ప్రెస్ చేస్తా. సో ఇది చేతి మీద డైరెక్ట్ వేసుకొని రావి చెంబులు, రావి కానీ ఇత్తడి కానీ వెండి పట్టీలు కానీ కడగొచ్చు. క్లాప్స్ కొట్టరా? సో బాత్రూమ్ కడిగేది మాస్క్, చెప్పులు, చేతులకు గ్లౌజ్ వేసుకొని కడుగుతాం, ఎందుకంటే అది యాసిడ్ ఉంటుంది, బొగ్గలు వస్తాయి. కానీ మనది డైరెక్ట్ చేతి మీద వేసుకొని చెంబులు తవ్వుతున్నాము అంటే ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ ఉందా? ఒక్కసారి చెప్పండి సార్, నిజమా కాదా? సో అది యాసిడే, ఇది కూడా యాసిడే. మళ్ళీ యాసిడ్ లేనిది తేట కాదు. మన దాంట్లో కూడా యాసిడ్ ఉంటుంది, సిట్రిక్ యాసిడ్ అంటారు. ఆ యాసిడ్ అయితే కెమికల్, మన యాసిడ్ అయితే నిమ్మరసం. బాగుందా లేదా? నిమ్మరసాన్ని ఏమంటారు భాషలల్లా? ఎవరైనా ఉన్నారా చదువుకున్న వాళ్ళు? సిట్రిక్ యాసిడే నిమ్మరసం అంటే. ఎస్ are no? So ఇందులో నిమ్మరసం ఉంటుంది. మరి రోజు నిమ్మకాయ నీళ్ళు తాగుతున్నాం, మనమేం తాగుతున్నాం అదే నిమ్మరసం ఐరన్ మీద పోయండి ఎట్లుంటుందో, తుప్పు పడుతుందా లేదా? సో ఏది ఎక్కడ పని చేయాలో మనకు తెలుసు. 100% మన ఆర్గానిక్ న్యాచురల్ జెన్యున్ కంపెనీ కాబట్టి ఎక్కడ టెన్షన్ పడాల్సింది లేదు. ఇప్పుడు వాడదామా అందరం? వాడదామా? వాడని వాళ్ళు ఎవరో ఇంకొకరన్నారు చేయొత్తండి జర. ఇంకా నేను వాడను మేడం అని. వాడనాను సార్, సార్ చెయ్యొత్తండి. నేను వాడను మేడం ఇంత చెప్పినా సరే ఇంకా నేను వాడను, నాకైనా డౌట్ వచ్చిందంటే ఒకరు చెయ్యొత్తండి. ఇంకేం డౌట్ ఉందో మీ డౌట్ వల్ల నలుగురు మారుతారు. వాడచ్చా లేదా? వాడచ్చా లేదా? డౌట్ వేస్తావా సార్? వాడచ్చు అంటున్నావా, డౌట్ వేస్తున్నావా? సూపర్, ఒక్కసారి క్లాప్స్ చేయండి అందరూ.
vestige మంచిదా కాదా? మంచిదా కాదా? మనం చెప్పినామో 7 లక్షలు వచ్చినాయి కాబట్టి మంచి అంటారు మీరు, కానీ ఎంతసేపున మీరు ఇంటికి పోయి వాడితేనే మంచిదని మీ మైండ్ ఒప్పుకుంటుంది. ఎస్ are no? ఎందుకంటే ఇక్కడికి వచ్చినాము చెప్పినాము ఇంకెట్లా దుమ్దాం అని ఇంటికి పోయినాం అనుకో, ఇంటికి పోయినా గళ్ళ కింద పోయినా ముసలోడు పోయే దాంట్లోకి అంటారు. అంటారా అనరా? ఆ చెట్లు గిట్లు అంత పక్కన రైల్వే ట్రాకు దయ్యాలు బొయ్యాలు ఉంటాయి, ఆడ శాతవాడు చేస్తారు. గండ్లకెందుకు పోయినావు, గాడ చెప్పిన సవాలు మన ఇంట్లోకి ఎందుకు తెచ్చినావు అని మీ ఆమె గిట్ట ఎదురు మళ్ళీ అనుకో మళ్ళీ భయం. సో ఇప్పటి నుంచి 100% మనకు హెల్త్ కోసం వాడదాం. వాడదామా? ఎంతమందికి ఆరోగ్యం కావాలి? 100 ఏళ్ళు. ఒక చిన్న స్టోరీ నిన్న సగం సగం అయినా పూర్తిగా వినలేదు, అది సగం సగం నాకు అర్థం కాలేదు, కొంచెం మీరు అర్థమన్నా చేసుకోండి. ఏదో పక్షిని అడిగితేనంట దేవుడు అడిగిండంట కదా పక్షిని, ఏం పక్షి సార్? ఆ సారే ఓపెన్ చేసి నాకే అర్థమైంది. సో ఒకటంట 10 ఏళ్ళే బతుకుతుందంట ఒక పక్షి. సో ఇంకో పక్షి ఒక కుక్కనే ఏమంటే 20 ఏళ్ళే బతుకుతుందంట. సో హ్యాపీ ఉంటే, కానీ మనిషి మాత్రం 100 ఏళ్ళు కావాలని కోరుకుండంట. కోరుకోవచ్చా అట్లా? కోరుకోవచ్చా? కోరుకుండంట, నీ శిక్ష నువ్వే అనుభవించాలని చెప్పేసి. సో చిన్నపిల్లల్లా ఉన్నారు కాబట్టి అమ్మా నాన్న మీద ఆధారపడాలి. Yes or no? So మళ్ళీ కొంత ఏజ్ అయిన తర్వాత ఇక పిల్లల కోసం బతకాలి, కష్టాలు పడాలి. Yes or no? ఇంకా చాలా రిటైర్ అయ్యే ఏజ్లో ఇంకా మనల్ని మనం కాపాడుకోవడానికి శరీరం సహకరించక స్కిన్ ముడత పోయి మనం మన పనులే ఓపిక లేకోక మొత్తం అనుభవించాలంట అప్పుడు. మరి హాయిగా 30-40 ఏళ్ళు అప్పుడు మంచిగా గట్టిగానే ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, ఇప్పుడు పోతే అయిపోతుంది కదా. సో ఎందుకంటే మళ్ళీ అన్నీ అనుభవించి పోవాలని చెప్పి మనిషి కోరుకున్నాడు కాబట్టి 100 ఏళ్ళు చిరస్థాయిగా 100 ఏళ్ళు బతకమని చెప్పిండు. కానీ ఇప్పుడు 100 ఏళ్ళు కూడా ఏం బతకట్లేదు. ఎస్ are no? కొంచెం ఈ స్టోరీ నేను మంచిగా నేర్చుకొని వస్తా, తర్వాత గట్టిగా చెప్తా. ఎందుకంటే నాకు సగం సగం చెప్తా రాదు, అసలు ఏందో యాక్చువల్గా వినని ఏంటిది అది మైండ్లో పోయిందంటే నాకు వచ్చేస్తుంది. సో అందుకనే దయచేసి వాడుకుందాం, ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం కోసం ఫస్ట్ స్టెప్. ఈరోజు మీటింగ్కి వచ్చిన వాళ్ళు ఎవరన్నా బాధపడుతురా? అనవసరంగా 20 రూపాయలు వచ్చి ఈడ ఉన్నాం, వేస్ట్ రోజంతా వేస్ట్ చేసినాం అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే 20 రూపాయలకు బదులు ఇంకా 40 రూపాయలు ఇచ్చి నీకు ఆధార్ కార్డు బస్సు ఫ్రీ అయినా సరే రోడ్డు మీద బజ్జీలు కొనుక్కొని ఇంటికి పోవచ్చు. ఎసాను బాధపడుతున్నారు కదా మరి, 20-40 రూపాయలు ఇస్తారు అమ్మ విజయ మేడం ఇవ్వండి. ఎవరన్నా పోతా అంటే పోయేటప్పుడు బజ్జీలు కొనుక్కొని పోతారో ఇవ్వండి, వేస్ట్ అనుకుంటే ఇస్తుంది సార్. అనవసరంగా వచ్చిన ఈ మీటింగ్ అనుకున్న వాళ్ళకి 20కి 40 ఇస్తుంది, రోడ్డు మీద బజ్జీలు తీసుకొని పోండి చాలు. బాగుందా లేదా? బాగుందా లేదా? మీటింగ్ బాగుందా లేదా? మళ్ళీ మొహాలు మార్చిర్రు.
ఇప్పుడు నవ్వనన్న నవ్వురి, ఏడవనన్న ఏడువురి. ఎవరన్నా చచ్చిపోయారు అనుకో, చచ్చిపోయిన దగ్గర నవ్వనన్న నవ్వాలి, ఏడవనన్న ఏడవాలి. నవ్వు అంటే ఎట్లా రాదు, నిజమా కాదా? ఏడవకుండా నవ్వకుండా మూతి బిర్రగా పట్టి కూర్చుంటే ఎట్లుంటది? కొంచెం ఏదో ఒక యాక్టింగ్ చెయ్యండి. నవ్వితే తిట్టుకుంటారు, ఎందుకంటే ఏదో అలా బాగా సంపాదించిపోయినట్టుంది, నవ్వుతురులే, మంచిగా హ్యాపీగా ఉంది అనుకుంటారు. నిజమా కాదా? ఏడిస్తేనే ఏం సంపాదించినట్టుంది, పనికి మళ్ళీ పోయిందిలే అని తిట్టుకుంటారు. రెండిట్లలో ఏది చేయకపోతే ఏమనుకోవాలి మరి? అందరు నవ్వుతురా ఏడుస్తురా? Super, thank you so much. ఒక్కసారి గట్టిగా క్లాప్ ఇస్తారా?